అంటే అమ్మా, ఫైనాన్షియల్ ఇయర్ దాటినాక మారిపోతూ ఉంటుంది.
మాది ఇయర్ ఇయర్ మారాలి.
ఇయర్ ఇయర్ మారుతూ ఉంటుంది. మీది ఇరవై ఒకటి కదమ్మా, ఇరవై
అంటే అది ఎవరు దానికి కాన్ఫిడెంట్?
అంటే ఫైనాన్స్ డిపార్ట్మెంట్ చేస్తున్నాడు. అది గ్రీన్ ఛానల్లో ఉంటుంది. గ్రీన్ ఛానల్ అంటే కావాలి, బట్ ఇంతవరకు పెద్దగా చేస్తున్నాం.
గ్రీన్ ఛానల్ అంటే ఆన్ the spot release అవుతుంది.
ఆమె అకౌంట్లో డబ్బులు పడాలి.
కానీ సిక్స్ ఇయర్స్ నుంచి
అవును అవును వాస్తవం.
అంటే ఇంక ల్యాప్స్ అయిపోయి ఉంటుందిగా.
లేదు, ఎవరి ఇయర్ అది కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఆ నంబర్ మారుతూ ఉంటుంది. పిఎఫ్ఎంఎస్ అంటే మన దగ్గర ఒకసారి చూసి చెప్తాను. నేనే చూస్తున్నాను. Five five zero
ఏంటో వాళ్ళు ఉందా ఈ రెండు మొత్తం కంప్లీషన్ అయిపోయి కంప్లీషన్ సర్టిఫికేట్ హ్యాండ్ ఓవర్ చేశారు మున్సిపాలిటీ.
ఇంకా చేశాను.
కాబట్టి వాళ్ళని కూడా పిలవాలి.
పిలిపించాను.
వాటర్ బాడీ వాటర్ టిడ్కో హౌసెస్లోకి వస్తున్నాయట. అంటే ఎఫ్టీఎల్ అయినప్పుడు బ్యాక్ వాటర్ వస్తుంది, చూసి బండన్న వేయాలి.
ఒకసారి చెక్ చేద్దాం.
వాళ్ళ దాంట్లోకి రావటం లేదు. ఇది ఇదేం రెవెన్యూ సైట్ అయ్యే చెరువు పొరంబోకులో కాదుగా కట్టింది.
చెరువు కాదు,
కంప్లీషన్ ఎన్ని రోజుల లోపల క్లియర్ చేయాలి? ఆన్లైనా ఆఫ్లైనా?
డిస్ట్రిక్ట్ కలెక్టర్ దగ్గర అయితే ఆన్లైన్, మన దగ్గర ఒక రిజిస్టర్ మెయింటైన్ చేస్తాం.
అంతే.
రిజిస్టర్ మెయింటైన్ చేసి
మీరు ఏమి ఆన్లైన్ ఎందుకు పెట్టకూడదు? ఇక్కడని కాదు, టోటల్ స్టేట్ అంతా. కాన్ఫిడెన్స్ ఇస్తే ఇక్కడ కూడా ఎందుకు రాదు? కాన్ఫిడెన్స్ అంటే కలెక్టర్ దగ్గర పోతే న్యాయం జరుగుతుంది.
అంటే ఏ ఇక్కడ రెగ్యులర్గా వస్తే అందుకని మనకు రారు ఎక్కువ. నా ఓ ఏదో ఒకరు ఇద్దరు పాపం జెన్యూన్ వస్తారు.
ఉన్నాయి ఉన్నాయి.
చెప్ చెప్ అంటే చెప్పేవాళ్ళు చెప్తున్నారు,
ఆ కౌన్సిలింగ్ చేయటం లేదు. గ్లేజింగ్ పోరంబోకు కలెక్టర్ కూడా లేదు, చేయటం లేదు.
నిన్న మీరు ఇచ్చినట్టు.
వాళ్ళు ఆశ కదా, సార్ ఇనిషియల్ వేసాడంటే ఇప్పుడు ఎంఆర్ఓ చేయలేదు, సార్ ఇనిషియల్ వేసాడు చేయమని రాశాడు, ఎంఆర్ఓ విఆర్ఓ చేయటం లేదని ఇంక వాళ్ళ వాగు పోరంబోకులో వాడు చేసుకుంటూ ఉంటాడు, పట్టా రాదు వాళ్ళకి తెలియదు.
తిరుగుతూ ఉంటారు వాళ్ళు ఊరికే ఆఫీస్ చుట్టూ.
ఈ నాయకులు ఏంటంటే ఎలక్షన్ అప్పుడు పోయినోడు నేను ఇప్పిస్తాలే పో అంటాడు.
కానీ గిరిధర్ ఫోన్ చేస్తాను. నేను ఎవరు ఎవరు సరే వదిలేయి, అది అది ఒక పని చేయి.
వాళ్ళ చేత చూపించుకున్నారు.
ఇది వేరు కదా.
ఏం మళ్ళీ అది
సార్ ఇది గ్రామంలో పోలేరమ్మ గుడి కట్టుకున్నారు సార్. అది ఎప్పటి నుంచో వంద సంవత్సరాలు నూట యాభై సంవత్సరాల నుంచి ఉంది సార్.
పెంచలక్ష్మి గుడి
కాదు సార్, కాదు సార్, బోగోలు హరిజనవాడ అని ఉంది సార్.
హరిజనవాడ.
ఆడ ఉంటే అది పక్కన యాదవులు ఉన్నారు సార్. వాళ్ళు వచ్చి ఈ పోలేరమ్మ గుడి మాది అంటున్నారు సార్. అది ఇంకో విషయం ఏంటంటే గ్రామంలోకి ఒక రాయి కూడా పాతారు సార్. ఈ గ్రామం అంతా మాది అన్నట్టుగా మాట్లాడుతున్నారు. అది కొంచెం ఈ రాజకీయ కొలతలు, ఈ కుల మతాల భేదాలు పెట్టి గందరగోళం చేశారు సార్. అధికారులు సర్వే నెంబర్లు సార్.
సరే,
సార్
మా నేను మాట్లాడతాను. నేను ఎస్ఐ గారికి తహసీల్దార్కి ఇద్దరు చెప్తాను.
సార్ కాదు కాదు సార్, డిఎస్పీ స్థాయిలో పోవాలి సార్.
నేను మాట్లాడతాను.
అది అంటే చాలా పెద్ద కూడా సార్ అది.
సరే మాట్లాడతాను, నేను మాట్లాడతాను. పో. నేను డిఎస్పీ గారితో కాన్ఫరెన్స్ తీసుకుంటాను.
సార్ అంటారు సార్ అది సార్ ఇప్పుడు లేదు సార్.
సార్ ఇంతకు ముందు అంతా లేదు సార్ ఆ ఇష్యూ.
ఇప్పుడు కొత్తగా నేను ఒక వారం నుంచి వచ్చి తాళాలు పీక్కోటాలు, బొడ్డు రాయి అని ఒకటి ఉంటే హద్దులు రాయి వేస్తారు.
ఇప్పుడు కొత్తగా ఆ బొడ్డు రాయి వేయడం వల్ల ఇప్పుడు దాకా మాకు ఇది అని దాన్ని ఇచ్చేసి మీకు సంబంధం లేదు, మీరు పక్కకు పోండి అంటున్నారు.
ఆ హద్దులు రాయి తీసుకొచ్చి మాలాళ్ళు
అది మీరు కొంచెం ఎక్కడి వరకు మా ప్లేస్ అనేది మీరు ఒకరు మాకు చేసి చేస్తే చాలు సార్, మాకు గొడవలు ఏమొద్దు. వాళ్ళని మేమేం తక్కువ చేయము, వాళ్ళు గుడికి వస్తున్నా వద్దనేది ఏం లేదు సార్. ఇంతకుముందు కలిసే చేసుకుంటున్నాము.
ఎవరు మేనేజ్మెంట్ అంతా ఎవరు దానికి?
ఎవరు చేస్తారు ఉత్సవాలు? ఎవరు చేస్తారు?
ఇక్కడ సార్ వీళ్ళే
కమిటీ ఉంది సార్, మేమే ఆ, ఉన్నారు సార్.
కమిటీ ఉందా? కమిటీలో వాళ్ళు కూడా ఉన్నారా?
లేరు లేరు
వాళ్ళు లే వాళ్ళు వాళ్ళ గ్రామంకి అదురాలు వేసుకున్నారు సార్. వాళ్ళు వేసుకున్నప్పుడు అదేమైందంటే మా గ్రామం మాకు దగ్గరగా
ఆ సార్ వాళ్ళ ఏరియా సర్వే నెంబర్లోకి పోయిందని వాడు అనేది.
ఆ, వాళ్ళకి వెళ్ళిపోయింది అంటున్నారు.
సర్వే నెంబర్లో పోయినంత మాత్రం గుడి గుడి ఎవరిదో అయితే వాళ్ళదే కదా గుడి.
కానీ అలా అనట్లేదు సార్
సర్వే నెంబర్ కూడా డైక్లాట్లో కూడా ఇదే ఉంది
కూడా మా
మా ప్రాంతంలో
సార్, ఎస్సీ కాలనీ ఉంది సార్. అది వాళ్ళు ఇప్పుడు అనవసరం సార్ గొడవ చేయటమే.
మా సర్వేలోనే ఉంది మా
హద్దు రాయి వాళ్ళు ఈ కాలనీలో బిగించటం ఏంది? ఇప్పుడు రెండు వందల సంవత్సరాల నుంచి ఉందట.
ఎవరు బిగించింది హద్దురా? ఎవరు బిగించారు?
వాళ్ళు వాళ్ళు యాదవులు సార్,
ఎవరు బిగించారు హద్దురా? వాళ్ళకా వాళ్ళే ఎట్లా బిగించుకుంటారు?
వాళ్ళే బిగించారు.
వాళ్ళే వేసుకున్నారు సార్, పూజారిని పిలుచుకొని
ఈ మధ్య జాతర ఒకటి చేసి వేసారు సార్.
దాంట్లో మాకు ఏడు వరకు ఉంది అని చెప్పి ఎస్సీ కాలనీ మధ్యన తీసుకొచ్చే పోలేరమ్మ గుడి ఇదంతా మాకు వస్తుంది అని చెప్తున్నారు.
వాళ్ళే వేసుకున్నారు సార్. అది కూడా కాదు, ఇప్పుడు అదేం కాదు సార్.
మా వాళ్ళని కూడా ఎవరిని అడగలేదు.
నేను నేను డిఎస్పీ గారు వస్తాం, వస్తాను పోండి. మళ్ళీ మళ్ళీ పోండి.
సార్ అది కాదు సార్, ఇప్పుడు అది దగ్గరికి వెళ్తే ఈ ఇష్యూ వచ్చింది సార్. ఇది మాది అవును సార్.
ఇప్పుడే మీరు చెప్పారు కదమ్మా, ఒక్క అరగంట టైం ఇవ్వమంటారు. మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి.
దాన్ని దాని సబ్జెక్ట్ దాని సబ్జెక్ట్.
ఇదేంటిది? ఓకే అమ్మా, మీరు వెళ్ళండి.
ప్రభుత్వం సర్వే చేసి సార్ ఇమ్మీడియట్
వేగంగా మాట్లాడతారు.
చేస్తలే, మాకు తెలియదు కదా.
నేను నేను మాట్లాడి నేను మాట్లాడతాను.
పాతూరులో ప్రభుత్వ భూములు ఆక్రమించిన కాలువలు గుంటలు అన్ని పూర్తి చేసిన కాలువలు గుంటలు అన్ని సార్ మీ ఆధ్వర్యంలో మెమోరాండం ఇచ్చినాం సార్.
సార్, రావాలన్నా ఇబ్బంది, పోవాలన్నా ఇబ్బంది, అలాంటి పరిస్థితులు ఉంది. వాటి రైతుల సమస్య
అటు పోతే కానీ రావు.
ఏంటి
కొంచెం రేటు
కాలువలు నీళ్ళు వచ్చినా వరదలు వచ్చినా
పోవాలన్నా ఇబ్బంది, అలాంటి పరిస్థితులు ఉంది. వాటి రైతుల సమస్య
అటు పోతే కానీ రావు.
ఏంటి
కొంచెం రేటు
కాలువలు నీళ్ళు వచ్చినా వరదలు వచ్చినా చాలా ఇబ్బందికరంగా ఉంది. మీరు చేసిన మంచి పని ఏంటంటే అడ్డకాలువ, ఆ అడ్డకాలువ పూడిక తీయటం వల్ల చాలా మందికి మేలు జరిగింది. అట్ట అంటే దీంట్లో చాలా ఉన్నాయన్న, దీన్ని కొంత మీరు చెప్తే చాలా గుంటలు, కాలువలు, శ్మశానాలు అన్నీ ఉన్నాయి. ఇవన్నీ దానికి సంబంధించిన
కాలువలే లేవు.
కాలువలు మీరు చెప్పండి, మీరు రండి.
మొబైల్స్ కొంచెం వెనక్కి పెట్టండి.
రైతులు
హ్యాండ్స్ వెనక్కి అన్నా, ఫోన్ కొంచెం వెనక్కి అన్నా. అన్న కొంచెం షార్ట్.
తప్పకుండా తప్పకుండా.
రైతులకు మంచి రోజులు వచ్చాయి.
పది సంవత్సరాలు మేము
వచ్చినా
తొందరగా స్పందించి అన్ని ఎక్కడెక్కడ కాలువలు గుంటలు
మొబైల్ కొంచెం వెనక్కి
ఇప్పుడే మాకు నోళ్ళు వచ్చినాయి కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో.
నేను కూడా పిటిషన్లో సంతకం పెట్టాను. నేను కూడా లబ్ధిదారుని.
నువ్వే మాకు మెయిన్ అయితే
ఇచ్చాను బాబు, నేనే సంతకం పెట్టుకున్నాను.
ఏమయ్యా మీరు
సరే.
ఎమ్మెల్యే గారు
కాపీ టు రిసీవ్డ్ ఎట్లా అవుతా?
ఆర్డీఓకి కలెక్టర్ పోయి ఎట్లా అడుగుతావా? రిసీవ్డ్ అది
కాపీ టు అని పెట్టారు. కాపీ టు అంటే
సరేనా?
ఖచ్చితంగా చేయాలి, నాకు చాలా ఇబ్బందికరంగా ఉంది.
ఆల్రెడీ స్టార్ట్ అయింది, ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అయింది.
గుంటలు, శ్మశానాలు, కాలువలు
స్పెసిఫిక్ గా
ఇమీడియట్గా మధ్యలో మొదలు పెట్టకుండా ఈ చివరి నుంచి అయినా ఆ చివరి నుంచి అయినా ఒక చివరి నుంచి మొదలు పెట్టండి.
వంద నుంచి నూట యాభై ఎకరాల ఆక్రమణకు గురైంది
అన్నా సార్, ప్రభుత్వ భూమి నాలుగున్నర ఎకరా ఉంటే లక్ష రూపాయలు అనుకున్నాం సార్. ఆడే ఒక ఇరవై ఐదు కోట్ల రూపాయల ల్యాండ్ ఉంది ప్రభుత్వ భూమి. అడంగల్ వన్ బిల్ కూడా ఉండేది సార్ మాకు.
సార్. అన్న రాగానే పంట కాలువకు సంబంధించి
దాన్ని అది
సి
పూడిక ఎన్ని తీశారు. ఆ తీసిన దానివల్ల రైతులు చాలా ఆనందంగా ఉన్నారు.
అసలు
ఒక్క కాలువ తీసిన దానికి ఒక్క కాలువ తీసిన దానికి ఇట్లాంటి కాలువలు చాలా ఉన్నాయి. అంటే మాకు తెలియదు, మా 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 కల్చర్ మాకు తెలియదు. ఇట్లాంటి వాళ్ళని పట్టుకుంటే ఎన్ని గుంటలు ఎన్ని గుంటలు కాలువలు ఎక్కడెక్కడ ఉన్నాయి ఏందని వీళ్ళంతా వీళ్ళంతా చెప్ప చెప్పారు.
అందరికీ తెలుసు.
ఎమ్మెల్యే గారు గెలిచిన ఒక వన్ వీక్లోనే మీటింగ్ పెట్టి మా అందరికీ కూడా వర్షాలు వస్తే వాటర్ కిందికి వెళ్ళవు, ముందుకు తీయండి అని చెప్పి ఆల్రెడీ టీం జరుగుతూ ఉంది. ఇప్పుడు మీరు వచ్చారు, తప్పకుండా మీటింగ్ కూడా చేయిస్తాం. సరేనా?
ఖచ్చితంగా మీరు అంతా సహకరించాలి.
మా బాధలు కూడా మీరు చెప్పాలి కదా సార్, మీరు మీ దృష్టికి తీసుకురావాలి కదా.
చేయిస్తాం చేయిస్తాం చేయిస్తాం, నో ఇష్యూ, నేను చేయిస్తాను. ఓకే.
కావ్య కృష్ణారెడ్డి గారు.
నేను
కొంచెం వెనక్కి తిరుగు, కొంచెం వెనక్కి కొంచెం వెనక్కి తిరుగు.
గ్రీవెన్స్ సందర్భంగా ఈరోజు కావలి ఆర్డీఓ ఆఫీసులోకి రావడం జరిగింది. నాకు వచ్చినటువంటి వివిధ ఫిర్యాదుల మీద ఒకసారి ఆర్డీఓ గారితో గ్రీవెన్స్ సెల్లో మాట్లాడదామని తెలుసుకునే నిమిత్తం ఇక్కడ రావడం కూడా జరిగింది. ముఖ్యంగా ఒక తల్లి తన భర్తను కోల్పోయి రెండు వేల ఇరవై ఒకటిలో పిడుగుపాటుకు తన భర్తను కోల్పోతే ఆ తల్లికి రావాల్సిన కాంపన్సేషన్ అమౌంట్ నాలుగు లక్షల రూపాయలు దాదాపు మూడు సంవత్సరాల నుంచి కూడా ప్రభుత్వం ఇవ్వనటువంటి పరిస్థితి ఆ తల్లి ఎదుర్కోవటం, ఆ తల్లి నాతో నా దృష్టికి తీసుకొచ్చినప్పుడు దాని యొక్క స్టేటస్ ఎక్కడ ఉంది, ఎలా ఉందో తెలుసుకునేందుకు ఈరోజు నేను మొట్టమొదటి గ్రీవెన్స్ సెల్కి రావడం జరిగింది. అధికారులందరూ కూడా త్వరితగతిన స్పందించి ప్రభుత్వానికి నివేదిక పంపారు. అప్పటి ప్రభుత్వం గత మూడు సంవత్సరాల నుంచి కూడా నాలుగు లక్షల రూపాయలు పిడుగుపాటు గురై ఒక పేద నిరుపేద చనిపోతే ఎక్స్గ్రేషియా కింద ఇవ్వాల్సినటువంటి త్వరితగతిగా ఇవ్వాల్సినటువంటి నాలుగు లక్షల రూపాయలు గత మూడు సంవత్సరాల నుంచి ఇవ్వనటువంటి ఒక దౌర్భాగ్యమైన స్థితి ఈ రాష్ట్రంలో చవిచూస్తున్నాం. అందుకనే ఆ సందర్భంగా ఈ రోజున ఆర్డీఓ గారితో మాట్లాడడం జరిగింది. ఈ సందర్భంలో పాతూరుకు సంబంధించినటువంటి రైతులందరూ కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళ పొలాలకు సంబంధించిన పంట కాలువలు బూడ్చారని, ఆ పంట కాలువలకు అన్ని మరమ్మతులు చేయమని చెప్పి, ఎక్కడైతే గుంటలు పోరంబోకు స్థలాలన్నీ కూడా ఆక్రమణలకు గురై ఉన్నాయో వాటన్నిటినీ కూడా తొలగించండి అని చెప్పి వాళ్ళు ఆర్డీఓ గారికి విన్నతి పత్రం ఇవ్వటం సందర్భంలో నాకు కూడా వాళ్ళు వినతి పత్రం కూడా ఇవ్వటం జరిగింది. ఈ సందర్భంగా నేను కూడా కావలి బాగుండాలి, కావలి చుట్టుపక్కల ఎక్కడ కూడా వర్షాలు కురిస్తే డ్రైనేజ్ వాటర్ పోకుండా అబ్స్ట్రాక్ట్ కాకూడదు. కావలి చుట్టుపక్కల ఉన్న కాలువలన్నీ మరమ్మతులు చేయాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వ భూములను ఆక్రమించినటువంటి వాళ్ళు ఎంతటి వాళ్ళైనా, అది మా పార్టీ వాళ్ళైనా కూడా ప్రభుత్వ భూమి ప్రభుత్వ చేతుల్లోనే ఉండాలి తప్ప సామాన్యుల చేతిలో ఉండటానికి లేదనేటువంటి దాని మీద నేను కూడా ఆర్డీఓ గారికి తెలియజేయడం కూడా జరిగింది. ఎంతటి వారైనా కావలిలో పేదవాడు ఆక్రమించుకొని మాగాణి చేసుకుంటే కన్సిడర్ చేస్తాం తప్ప ప్రభుత్వ భూమిని ఆక్రమణ చేసుకుని లేఅవుట్ల రూపంలో కానీ వేసుంటే ఎన్ని ఎకరాలన్నా బయటికి తీస్తామని కూడా ఈ సందర్భంగా మళ్ళా రైతులందరూ కూడా హామీ ఇస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఒక్క ప్రభుత్వ ఎకరా కూడా ఆగదు. చట్టం తను తన పని చేసుకోబోతుంది. అయితే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, గతంలో పనిచేసిన అధికారులు, గతంలో పనిచేసిన జీరో నుంచి పెద్ద స్థాయి దాకా అధికారుల యొక్క అందరికీ తెలిసి జరిగింది కాబట్టి వాళ్ళ స్కిన్ కాపాడుకునే దానికి ఇంకా చాలా భూముల్ని బయటికి తీయటంలో చాలా అలసత్వంలో ఉన్నారు. అతి తొందరలోనే నూతన అధికారులు వస్తారు. కావలిలో చుట్టుపక్కల జరిగినటువంటి ప్రతి అవినీతి భోగతం బయటికి తీస్తారు తప్పకుండా. ఇది కావలి ప్రజల సొత్తు, ఏ ఒక్కడి సొత్తుగా ఉండటానికి లేదు. ఇది కావలి ప్రజల సొత్తు. దురదృష్టం కావలిలో ఈరోజు ప్రభుత్వం ఏదైనా శాంక్షన్ చేసి భవనం కట్టాలంటే భవనం కట్టడానికి కూడా ల్యాండ్ లేనటువంటి ఒక దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఈరోజు కావలిలో ఉంది. ఎక్కడ ప్రభుత్వ భూమి ఉంటే ఆ భూమికి ఎవరో ఒకరు ఆక్రమించుకొని ఉన్నారు. అన్నీ తీస్తాం. జగనన్న లేఅవుట్లో జరిగినటువంటి భోగోతాలు కూడా అన్నీ బయటపడి ఉన్నాయి. ఒక ఇంట్లో తండ్రి పేరు మీద, తల్లి పేరు మీద, తన పేరు మీద, భార్య పేరు మీద, కొడుకు పేరు మీద, కూతురు పేరు మీద, ఆఖరికి మైనర్ అయిన మనవడి పేరు మీద కూడా అడ ఆధార్ కార్డుల మీద పట్టాలు తీసుకున్నటువంటి పరిస్థితిని కూడా చూడటం జరిగింది. అన్ని విచారణ జరుగుతాం, అన్నీ బయటకు తీస్తాం. కావాలని ఒడిసి పట్టుకుని కాపాడుకునే దాంట్లో కావ్య కృష్ణారెడ్డి ముందుంటాడు. ఆక్రమణదారులను ఏ ఒక్కరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. నా బంధువులైనా, నాకు రాజకీయంగా ఎన్ని అన్నదండలు ఉన్నా, ఎన్ని రకాలుగా ప్రలోభాలు పెట్టదలిసినా కావాలని ప్రక్షాళన చేయడానికి నేను రాజకీయాల్లోకి వచ్చా. కావలి ప్రజల దీవెనలు ఉన్నంతకాలం కావాలని భద్రంగా కాపు కాస్తా, కావాలని రక్షించుకుంటా.